Hi guys, welcome back to my YouTube channel. నేను మీ సుజాతని. చంద్రగ్రహణం అయిపోయిన మరుసటి రోజు తెల్లవారుజామున లేచి ఇలా వాకిలంతా నీట్గా కడిగి ముగ్గు పెట్టుకొని, ఇంకా ఇల్లు కడగడానికి అయితే ఇలా వాటర్లో అయితే పసుపు అండ్ ఉప్పు వేసి నేనైతే ఇల్లంతా ఇలా నీట్గా కడిగాను. ఇలా కడిగిన తర్వాత తలస్నానం చేసి ఇలా దేవుడి పటాలన్నీ శుభ్రంగా పసుపు నీళ్ళలో అయితే ఇలా వాటర్లో పసుపు వేసి ఇలా పటాలన్నిటిని అయితే నేను పసుపు నీళ్ళతో శుభ్రంగా కడుక్కున్నానండి. అన్ని పటాలను ఇలా శుభ్రంగా కడిగి దేవుడి పటాలన్నీ ఇలా దేవుడి గదిలో వేసి ఇంకా నీళ్ళంతా పసుపు నీళ్ళతో ఇలా శుద్ధి చేసుకున్నాను. ఇలా శుద్ధి చేసుకున్న తర్వాత దీపారాధన అయితే చేశానండి. ఇలా దీపారాధన చేసిన తర్వాత ఈరోజు చంద్రగ్రహణం కుంభరాశిలో వచ్చింది కనుక కుంభరాశి వాళ్ళైతే గుడికి వెళ్ళాలని నేనైతే ఇలా శివాలయంకి అయితే వచ్చాను. కుంభరాశిలోనే ఈ గ్రహణం జరుగుతుంది కాబట్టి చంద్రగ్రహణాన్ని అయితే అస్సలు చూడకూడదు కుంభరాశి వాళ్ళు. కుంభరాశి వాళ్ళనే కాదు, చంద్రగ్రహణాన్ని ఎవ్వరూ చూడకూడదు. ఇంకా మెయిన్ ఎఫెక్ట్ కుంభరాశి వాళ్ళకైతే మంచిది కాదని చాలామంది అంటున్నారు కదా, అందుకోసం అయితే నేనైతే నాది కుంభరాశి అని చెప్పి నేను ఇలా పరిహార దోషానికైతే శివాలయంకి అయితే వచ్చాము. శివాలయంకి వచ్చి ఇలా పాలాభిషేకం చేసి ఈ కొబ్బరికాయ కొట్టి అర్చన అయితే చేయించుకున్నాము. మీలో ఎంతమంది ఇలాంటివి నమ్ముతారు, ఇలాంటివి పాటిస్తారు? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఓకే గైస్, ఈ వీడియో ఎలా అనిపించింది? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Bye bye, thanks for watching. See in the next video. మళ్ళీ కలుద్దాం.